హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. ఈరోజు మన వీడియోలో చక్కగా రాగి, వెండి, ఇత్తడి క్లీన్ చేసుకోవడానికి మంచి టిప్ అండి. దీనికోసం మనకు కావాల్సింది ముగ్గండి. అందరికీ తెలుసు కదా, మనం ఇంటి ముందు ముగ్గు వేసుకుంటాం కదా, ఆ ముగ్గు అన్నమాట. మనకి ఇళ్ళ దగ్గరకు వచ్చి అమ్ముతూ ఉంటారు కదండి. అది నేను ఒక డబ్బా తీసుకున్నాను. ఒక కేజీ డబ్బాతో ఒక డబ్బా తీసుకున్నానండి. 30 రూపాయలు తీసుకున్నారు. దీనిలో ఇప్పుడు మనం చక్కగా మన ఇంట్లో ఎండిపోయినవి, అలాగే కొంచెం కుళ్ళిపోయినవైనా పర్వాలేదు, నిమ్మరసం పిండుకుందాం. నిమ్మకాయలు నార్మల్గా కొంచెం తక్కువ రేటు ఉన్నప్పుడైతే చక్కగా ఈ పౌడర్ తయారు చేసి పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ 3 నిమ్మకాయలు పిండానండి, కానీ సరిపోలేదు. మనం ఇలా కలుపుతూ ఉంటేనే మనకి అర్థమవుతుందన్నమాట. ముగ్గంతా బాగా తడి తడిగా అనిపించాలి. ముద్దగా చేస్తే మనకి ముద్దకి రావాలండి. ఇక్కడ సరిపోలేదని చెప్పేసి నేను మళ్ళీ కొద్దిగా వెనిగర్ కూడా వేశాను. నిమ్మకాయలు తక్కువ రేటు ఉంటే చక్కగా మొత్తం నిమ్మరసం కూడా వేసుకోవచ్చండి. ఇలా కలిపిన తర్వాత చూపిస్తాను చూడండి, ముద్దగా చేశాను. ఇలా అవ్వాలండి మనకి తడి అనేది ఈ మాత్రం ఉండాలి. ఇప్పుడు బాగా పూర్తిగా బాగా ఎండబెట్టాలి. ఆ తడంతా పోయేలాగా బాగా ఆరబెట్టాలండి. అప్పుడే మనకి అది నిల్వ ఉంటుంది, లేదంటే బూజు పట్టేస్తుందండి, ముగ్గు పాడైపోతుంది అనమాట. అందుకే చక్కగా ఈ విధంగా మంచి ఎండలో ఈ విధంగా పలుచగా చేసేసి చక్కగా ఆరబెట్టుకుంటే ఇప్పుడు చూడండి పొడి పొడిగా అయ్యింది. చిన్న చిన్న గడ్డల్లాగా ఉంది కదా, అదంతా పోయి పొడిగా అంటే నార్మల్గా రావడం కోసం నేను ఈ విధంగా ఆ గడ్డల్ని నలుపుతున్నాను. ఇలా అంటూ ఉంటే చక్కగా గడ్డలన్నీ పోతాయి. ఇప్పుడు మళ్ళీ చూడండి ఇలా ఉంటుంది. దీనిలో ఇప్పుడు కొంచెం వంట సోడా, అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ముగ్గు అనేది క్లీనింగ్కి చాలా బాగా పనికొస్తుందండి. మీకు తెలిసినట్లయితే, అంటే మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే కనుక అడిగి చూడండి, ముగ్గుని వెనకటి రోజుల్లో చక్కగా క్లీనింగ్కి బాగా వాడేవాళ్ళు. రాగి, వెండి, ఇత్తడి చక్కగా ఉపయోగించుకునే వాళ్ళండి అవి క్లీన్ చేసుకోవడానికి. ఈ ముగ్గుని బూడిద కానీ ముగ్గు కానీ భలే పనికొస్తాయి. చాలా రోజుల వరకు మళ్ళీ నల్లబడకుండా కూడా ఉంటాయండి. వంట సోడా, సాల్ట్ కూడా బాగా కలిసేలాగా కలిపేసి చక్కగా మనం ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. ఎన్ని నెలలైనా సరే పాడవదు. మనకి కావలసినప్పుడల్లా ఇలా కొద్ది కొద్దిగా తీసుకుని వాడుకోవచ్చండి. దీనిలో మనం సర్ఫ్ అయితే వేయలేదండి. అంటే మనకి అవసరమైనప్పుడు కొంచెం అంటే దీపపు కుందులు అవి ఉంటాయి కదా, అవి కొంచెం జిడ్డుగా ఉంటాయి కాబట్టి అలాంటప్పుడు ఈ పౌడర్లో కొంచెం సర్ఫ్నది యాడ్ చేసుకుని క్లీన్ చేసుకోండి. అప్పుడు జిడ్డుగా ఉండే వస్తువులు కూడా చక్కగా జిడ్డు వదిలిపోతుంది. ఇప్పుడు ఇంకా స్క్రబ్బర్ని కొద్దిగా తడిపేసి రుద్ది చూపిస్తానండి. ఎంత బాగా నల్లగా ఉన్న ఈ చెంబు కూడా బాగా తళతళ మెరుస్తుందండి. నార్మల్గా ఎంత బాగా మెరుస్తుందో, కాసేపట్లో మంచి షైనింగ్ వస్తుంది. ఐడియా కోసమని నేను రాగి చెంబుని మాత్రమే క్లీన్ చేశాను కదండి. మీరు ఇత్తడి, వెండి అన్నిటికీ వాడుకోవచ్చు అనమాట. ఈ పౌడర్ని తయారు చేసి పెట్టుకుని దేనికైనా వాడుకోవచ్చు. ఇవాల్టి సూపర్ ఐడియా అయితే ఇదేనండి. బాగుంది కదా, మీకు కూడా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని ఆల్ బటన్ని ప్రెస్ చేయండి.
అలాగే.
Thanks for watching.